Hi friends, angels numbers prayer ఇప్పటి వరకు ఎవరు చెప్పి ఉండరు. Angels number triple one, triple two, triple four eight లాంటి రిపీట్ నెంబర్స్ కనిపించినప్పుడు దాన్ని కేవలం చూడటం కాదు, దాని ప్రేయరు లేదా ధ్యానం చేస్తే ఏంజల్స్ మెసేజ్ మరింత స్పష్టం అవుతుంది. కళ్ళు మూసుకొని డీప్ బ్రీత్ తీసుకోండి. మీ మనసు క్లీన్ అవుతుంది. ఆ నెంబర్ పైన దృష్టి పెట్టి ఆ సంఖ్య ద్వారా ఏంజల్స్ నాతో మాట్లాడుతున్నారని అనుకోండి. ప్రేయర్: ప్రియమైన దేవదూతలారా, మీరు నాకు చూపించిన ఈ సంఖ్యకు ధన్యవాదాలు. ఈ సంఖ్యలో దాగి ఉన్న సందేశాన్ని అర్థం చేసుకునే జ్ఞానాన్ని ప్రసాదించండి. నా జీవితంలో సంపద, శాంతి, ఆనందం తీసుకురండి. మీ ఆశీర్వాదాలను నేను స్వీకరిస్తున్నాను. త్రిబుల్ వన్ డివైన్ బ్లెస్సింగ్స్ అర్థం: ఇది కొత్త ఆరంభాలను, మనసులో ఉన్న కోరికలు త్వరగా సాకారమవుతున్న సంకేతం. ప్రేయర్: ప్రియమైన దేవదూతలారా, మీరు నాకు చూపించిన కొత్త ఆరంభాల అవకాశాలను స్వీకరిస్తున్నాను. నా కోరికలు దివ్యకాంతితో సాకారం కావాలని ఆశీర్వదించండి. Triple two balance and harmony అర్థం: ఈ సంఖ్య సమతుల్యత, శాంతి మరియు డివైన్ టైమింగ్లో అన్నీ జరుగుతాయని సందేశం. ప్రేయర్: ప్రియమైన దేవదూతలారా, నా జీవితంలో సమతుల్యత మరియు శాంతిని ప్రసాదించండి. మీరు నడిపిస్తున్న దివ్య సమయంపై నాకున్న నమ్మకం పెంచండి. Triple three divine support and guidance అర్థం: ఇది మీతో ఏంజల్స్ మరియు అసెండెన్స్ మాస్టర్స్, దివ్య గురువులు ఉన్నారనే శక్తివంతమైన సంకేతం. ప్రేయరు: ప్రియమైన దేవదూతలారా, మీ నిరంతర సహాయం మరియు మార్గదర్శకత్వానికి ధన్యవాదాలు. ఎల్లప్పుడూ నా వెంట ఉండండి. Triple four protection and stability. Angels మీరు సురక్షితంగా ఉన్నారని, మీరు రైట్ పాత్లో ఉన్నారని చెప్పే సంకేతం. ప్రియమైన దేవదూతలారా, నా జీవితాన్ని రక్షించండి మరియు నా దారిని సురక్షితంగా నడిపించండి. మీ సాంత్వన మరియు మార్గదర్శకత్వానికి కృతజ్ఞత స్వీకరిస్తున్నాను. Triple five change and transformation అర్థం: ఈ సంఖ్య పెద్ద మార్పులు, ట్రాన్స్ఫర్మేషన్ సమీపంలో ఉన్నారని సూచిస్తుంది. ప్రేయర్: ప్రియమైన దేవదూతలారా, నా జీవితంలో మంచి మార్పులు మరియు దివ్య ట్రాన్స్ఫర్మేషన్ కోసం సహాయం చేయండి. నా హృదయాన్ని సానుకూల మార్పులకు తెరవండి. Triple six balance between material and spiritual అర్థం: ఇది మెటీరియల్ వరీస్ గురించి ఓవర్ థింక్ చేయకుండా స్పిరిచువల్ గ్రోత్పై ఫోకస్ చేయమని సూచిస్తుంది. ప్రేయర్: ప్రియమైన దేవదూతలారా, నా ఆర్థిక మరియు ఆధ్యాత్మిక జీవితంలో సమతుల్యతను ప్రసాదించండి. నాకు ధన సురక్షితను మరియు మనసు శాంతిగా ఉండేలా సహాయపడండి.
Triple seven spiritual awaken and luck. అర్థం, మీరు డివైన్ గైడెన్స్పై ఫోకస్ చేస్తున్నారు మరియు మీ స్పిరిచువల్ గ్రోత్ వేగంగా జరుగుతుంది. ప్రేయర్: ప్రియమైన దేవదూతలారా, నా ఆధ్యాత్మిక ఎదుగుదలకు మార్గదర్శకత్వం ఇవ్వండి. నా జీవితం లక్కీ మరియు దివ్య దిశలో ఉండేలా ఆశీర్వదించండి. Triple eight abundance and prosperity. సంపద, ఫైనాన్షియల్ అబండెన్స్ మరియు ఆపర్చునిటీస్ ఫ్లో అవుతున్న సంకేతం. ప్రేయర్: ప్రియమైన దేవదూతలారా, నా జీవితంలో సంపద, ధనము మరియు విజయాన్ని ప్రసాదించండి. నా ఆర్థిక ప్రవాహం ఎల్లప్పుడూ సజావుగా ఉండేలా కాపాడండి. Triple nine complete and new cycle. అర్థం, ఇది ఫ్రెష్ ముగిసే సంకేతం, కొత్త ప్రారంభానికి సిద్ధమవుతున్న సూచన. ప్రియమైన దేవదూతలారా, నా జీవితంలో ఈ ఫ్రెష్ ముగిసిపోవటం ద్వారా కొత్త దివ్య ప్రారంభాలను స్వీకరించడానికి సహాయపడండి. నా మార్గాన్ని దివ్య కాంతితో ప్రవాహంలో ఉంచండి. ఏంజల్ నోట్లు మీ దగ్గర ఉన్నప్పుడు ఈ ప్రేయర్ చేయండి. ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఎల్లప్పుడూ మీతోనే ఉంటాయి.